ఈ రోజు నేను మా లండన్ వఫరాకు పోతున్నాము. దేనికి పోతున్నామో ఎందుకు పోతున్నామో ఈ వీడియోలో చెప్తారండి. మా బాబాకి వఫరాలో ఖర్జూర చెట్లు ఉన్నాయి, అలాగే దివానియా మజురాలు ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి ఖర్జూర పళ్ళు పెరుక్కోరమ్మన్నాడు. మేమున్నే కాడి నుంచి అక్కడికి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఖర్జూర పళ్ళు చూస్తే అవన్నీ చాలా వరకు చెడిపోయి ఉన్నాయన్నమాట. చెడిపోయినాయి బాబా, ఇలా ఏం చేయాలంటే సరే కట్ చేసుకొని ఇంటికి తీసుకురమ్మన్నారు. సో నేను మా లండను చెట్లు పైకి పోయినాయన్నమాట కొన్ని గెలలు, వాటిని చెట్టు పైకి ఎక్కి మరీ తీసుకొని కట్ చేసుకొని వచ్చినామన్నమాట. ఇవన్నీ కార్లో పెట్టి ఏరే ఫ్రెండ్కి ఇచ్చాడనమాట. ఒంట్లు తింటాయి ఇవి. సో మేము అక్కడికి వెళ్ళేసి ఇవన్నీ కట్ చేసుకొని వస్తే అక్కడ ఉండే మనిషి మాత్రం కొన్ని ఖర్జూర పళ్ళు పెరికి పెట్టినాడు బాగుండేటి. ఆ బాగుండే పళ్ళు కూడా తీసుకొని ఇంటికి వచ్చినాము. బాగుండే పళ్ళు వచ్చేసి కొన్ని వచ్చేసి మా దివానియాలో పెడతాము, దివానియా డైలీ ఉంటుంది కాబట్టి. కొన్ని పండ్లు వచ్చేసి తీసుకెళ్లి మసీదులో పెడతాడు మా బాబా, అక్కడ కూడా డైలీ పెడతాడు. సో చూడండి ఇవన్నీ చెడిపోయినట్టు దగ్గర దగ్గర ఒక పది జుబాలా కీసులు వచ్చినాయి. మా వన్ ఎయిట్ ఫుల్ అయిందన్నమాట. ప్లీజ్ గాయస్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.